శ్రీ కాళీమాత జ్యోతిషాలయం. మీ యొక్క ఫోటో చెయ్యి చూసి ఫోన్ ద్వారానే మీ సమస్యలకు పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపారాలు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన number seven five six nine eight two three two double one.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్దెనిమిది శనివారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈ రోజు ఎలా ఉంటున్నాయి చూద్దాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయి చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి ఆదాయం నిలకడగా ఉంటుంది. విశేష ధనలాభం ఉంది. అదృష్టయోగం ఉంది. సత్వర కార్యసిద్ధి, ఆనందంగా కాలం ముందుకు సాగుతుంది. ప్రశంసలు అందుకుంటారు. ఆదరించేవారున్నారు. సంఘంలో మంచి గుర్తింపు లభిస్తుంది. ఒత్తిడి తగ్గుతుంది. ఏది అనుకుంటారో అదే జరుగుతుంది. ఆత్మీయుల నుంచి శుభవార్తలు వింటారు. అనవసరంగా డబ్బు ఖర్చు చేస్తారు. శ్రమ మీద పనులు పూర్తవుతాయి. బంధుమిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. రాజకీయ రంగంలో ఉండేవారికి ఈరోజు ధనలాభం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులు విద్యారంగంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. పెద్దలు, గురువుల మద్దతు లభిస్తుంది. శత్రువుల నుంచి ఉపశమనం కలుగుతుంది. దూర ప్రాంతంలో ఉద్యోగానికి ఆఫర్ వస్తుంది. విద్యార్థులు ఎంతోగానో శ్రమపడాల్సి ఉంటుంది. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబంలో చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం ఉంది. పరిస్థితిని మీ అదుపులో ఉంచుకోవాలి. బంధుమిత్రుల సహాయ సహకారాలు ఆలస్యంగా లభిస్తాయి. కోర్టు కేసుల్లో చిక్కులు ఎదురవుతాయి. వాహన ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఇంటర్వ్యూలకు హాజరవుతారు. వ్యాపార వ్యవహారాల్లో అవాంతరాలు తొలగుతాయి. పరపతి పెరుగుతుంది. వస్తులాభాలు పొందుతారు. వ్యాపారాలు, ఉద్యోగాల్లో ఉత్సాహవంతంగా ఉంటారు. వృత్తి వ్యాపారులకు ప్రతికూల పరిస్థితులు ఎదురవుతాయి. పట్టుదలతో ముందుకు సాగుతారు. అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు మధ్యస్థంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు మధ్యస్థంగా ఉన్నాయి. వైవాహిక జీవితము మధ్యస్థంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: పేదవారికి ఆహారం ఇవ్వడం, మీ అనుగ్రహాన్ని పంచుకోండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.